సిర్పూర్ పేపర్ మిల్లుకి అది ఖాళీ పడిపోయిందనమాట. దాన్ని ప్రస్తుతం ఉద్ధరిస్తున్నారు అనమాట. ఇప్పుడు ఈ ఎలా మూత మూతపడి నుంచి తెరుచుకునే వరకు ముఖ్య ఘటనలు మనం ఒకసారి చూద్దాం. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఏడున ఈ సిర్పూరు కా పేపర్ మిల్ని బిర్లా యాజమాన్యం నష్టాల పేరిట షట్డౌన్ చేసింది అనమాట రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పదహారు సెప్టెంబర్లో మిల్లును తెరిచేందుకు ముందుకొచ్చిన కంపెనీలకు రాయితీలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల పదహారు అక్టోబర్లో ఇరవై రెండున ఐడిబిఐ ఎస్పిఎంను స్వాధీనం చేసుకుందన్నమాట సిర్పూర్ కాగజ్ మిల్ని ఐడిబిఐ. రెండు వేల పదిహేడు సెప్టెంబర్లో పద్దెనిమిదిన మిల్ ఆస్తులపై నిర్ణయం తీసుకోవాలని ఎన్సిఏ ఎన్సిఎల్టీని ఆదేశాలు ఇచ్చారన్నమాట. రెండు వేల పదిహేడు డిసెంబర్లో వివిధ కంపెనీలు ఈ ఈ సిర్పూర్ కాగజ్ పేపర్ మిల్ని సందర్శించాయి. జేకే కంపెనీ ముందు ఎన్సిపిని టేక్ ఓవర్ చేసేందుకు ముందుకు వచ్చిందన్నమాట. రెండు వేల పద్దెనిమిది మార్చి నాలుగున రాయితీపై మంత్రుల కమిటీ నిర్ణయం తీసుకుంది. రెండు వేల పద్దెనిమిది పదహారున బ్లూ భూముల క్లియరెన్స్ కోసం అప్పటి కలెక్టరు ప్రశాంత్ పాట్ను కలిసిన ఎమ్మెల్యే కోనేరు కోనప్ప, జేఏ కంపెనీ ప్రతినిధులు అనమాట. రెండు వేల పద్దెనిమిది మార్చి పద్దెనిమిదిన కంపెనీ పదేళ్ల పాటు రాయితీ కల్పిస్తూ జీవో పద్దెనిమిది విడుదల చేసింది అన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. రెండు వేల పద్దెనిమిది జూలై పంతొమ్మిదిన ఈ సిర్పూర్ పేపర్ మిల్ని తెరిపించాలని ట్రిబ్యునల్ తీర్పిచ్చింది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు రెండున మంత్రి కేటీఆర్ చేతుల మీదుగా కంపెనీ ప్రారంభించారు. ఈ ప్రస్తుతం కంపెనీలో ప్రత్యక్షంగా పరోక్షంగా పదిహేను వందల మంది ఉపాధి పొందుతున్నారన్నమాట. దాని కథా కమిషన్ చూద్దారు. సిర్పూర్ పేపర్ మిల్లు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో బిర్లా పొదారిస్ యాజమాన్యంలో స్థాపించబడిందన్నమాట. బిర్లా సామా పంతొమ్మిది వందల నలభై మూడులో ఉత్త ఉత్పత్తి ప్రారంభమైంది. పంతొమ్మిది వందల నలభై మూడులో స్థాపించారు. పంతొమ్మిది వందల నలభై మూడు ఉత్పత్తి ప్రారంభమైంది. పంతొమ్మిది వందల యాభైలో ఎన్సిపిఎం బిర్లా గ్రూప్ ఆధ్వర్యంలో వెళ్ళిందనమాట. అప్పటి నుంచి పేపర్ ఉత్పత్తి నిరాకరణంగా సాగిందనమాట. ఇక్కడ ఆరు రకాల పేపర్లను ఉత్పత్తి చేస్తారన్నమాట. రోజుకి మూడు వందల టన్నుల పేపర్ ఉత్పత్తి అయ్యేదన్నమాట. రెండు వేల ఏడు ఎనిమిదిలో రెండు కొత్త యంత్రాలను ఏర్పాటు చేసి ఉత్పత్తి పెంచాలనే లక్ష్యంతో Industrial Development Bank of India మిల్లును తాకట్టు పెట్టి మూడు వందల యాభై కోట్ల రుణాన్ని యాజమాన్యం తీసుకుందట. అప్పటి నుంచి కంపెనీ కష్టాలు మొదలయ్యాయి. రుణాలను కంపెనీ అభి అభివృద్ధికి వినియోగించకపోవడంతో సంస్థ నష్టాల బాట పట్టిందనమాట. ఈ బ్యాంకుకి రుణం తీసుకున్నారు, కానీ అది రుణాన్ని కంపెనీ అభివృద్ధికి వాడలేదన్నమాట.
దీంతో సెప్టెంబరు ఇరవై ఏడున యాజమాన్యం షట్ డౌన్ చేసిందనమాట. అప్పటి నుంచి మూడు వేల రెండు వందల మంది కార్మికులు, వీరిలో ప ఒక వెయ్యి ఐదు వందల యాభై మంది పర్మనెంట్, పది ఒక వెయ్యి నూట యాభై మంది కాంట్రాక్ట్ వర్కర్లు అనమాట. ఐదు వందల మంది ఇతర స్టాఫ్. వీరే కాకుండా వందలాది మంది కార్మికులు పరోక్షంగా ఈ సిర్పూర్ కాగజ్ మిల్ ద్వారా ఉపాధి పొందేవారు. యాజమాన్యం నష్టాలు పేరిట కంపెనీ మూసేయడంతో వీరందరూ రోడ్డున పడ్డారు. ఐడిబిఐ వద్ద తీసుకున్న రుణం వడ్డీతో కలిపి నాలుగు వందల ఇరవై రెండు కోట్లు చేరిందన్నమాట. యాజమాన్య అప్పులు తీర్చకపోవడంతో రెండు వేల పదహారు అక్టోబరు ఇరవై రెండు మిల్లును ఐడిబిఐ స్వాధీనం చేసుకుంది. దీంతో కార్మికుల ఆందోళన మొదలైంది. అప్పులకు తోడు ఇంటీరియల్ రిసొల్యూషన్ అంటే కంపెనీకి ఉన్న అప్పులు ఆస్తులు లెక్క తీయగా ముడిసరుకు బకాయిలు రెండు వందల కోట్లు, కార్మికులు చెల్లించాల్సిన వేతనాలు డెబ్బై కోట్లు ఉన్నట్టుగా తేలింది. మిల్లును ఎలాగైనా తెరవాలని సిర్పూర్ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప ప్రయత్నం చేశారు. ప్రభుత్వ ప్రత్యేక రాయితీ జీవో ఎయిటీన్తో అన్ని అవాంతరాలు దాటుకుని ట్రిబ్యునల్ తీర్పుతో నాలుగేళ్ల తర్వాత పరిశ్రమ శాఖ మంత్రి కేటీఆర్ మీద చేతుల మీదుగా రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో తిరిగి ప్రారంభమైందట. మిల్లును టేక్ ఓవర్ చేసేందుకు ముందుకొచ్చిన జేకే కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వం పదేళ్ల పాటు పలు రాయితీలు కల్పిస్తూ జీవో పద్దెనిమిది రాయితీ చేసింది. రాష్ట్ర జీఎస్టీలో వంద శాతం రీయింబర్స్మెంటు, స్టాంప్ డ్యూటీపై వంద శాతం రాయితీ, యాభై కోట్ల లోపు క్యాపిటల్ పెట్టుబడుల్లో ఇరవై శాతం సబ్సిడీ కల్పించింది. పేపర్ తయారీకి అడవులు మార్కెట్ నుంచి సరఫరా చేసే సుబాబులు ఇతర ముడి సరుకు పదేళ్ల పాటు వన్ పాయింట్ ఫైవ్ లక్షల ఏడిఎం వరకు రాయితీ ఇచ్చింది. అవసరమైన బొగ్గును కోల్ మైన్స్ నుంచి సరఫరా చేసేలా చర్యలు తీసుకొచ్చింది. కంపెనీ ప్రారంభించేందుకు అన్ని రకాలైన అనుమతులు ప్రభుత్వం కల్పించింది. డిగ్రేడ్ అటవీ భూముల్లో మొక్కలు నాటుకునేందుకు అవకాశం కల్పించింది. పదేళ్ల పాటు విద్యుత్ సరఫరాలో రాయితీలు కల్పించింది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు రెండున కేటీఆర్ మీదుగా సంస్థ ఏర్పడి వేలాది మంది కార్మిక జీవనాధార మిల్లును కాగిత ఉత్పత్తితో కలకలలాడుతుంట. ఈ పేపర్ మిల్లు మూతపడిపోయిందని మొత్తాన్ని తెరిపించేసి మళ్ళీ పూర్వ వైభవం తీసుకుని వచ్చారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.